పొదుపుగా వాడుకుంటూ విద్యుత్ మరియు కార్మిక ఖర్చులను తగ్గిస్తూ డ్రిప్ మరియు స్ప్రింక్లర్ పరికరాలపై ప్రభుత్వం అందిస్తున్న తొంభై శాతం మరియు యాభై శాతం సబ్సిడీని పొందుతూ రైతుల నాణ్యమైన అధిక దిగుబడులను సాధించవచ్చు. అలాగే ఉద్యానవన శాఖ విశాఖపట్నం విశాఖపట్నం జిల్లాలో నాలుగు పంటలు సాగు చేయబడుతున్నాయి. విశాఖ జిల్లా పశుసంవర్ధక శాఖ రైతు భరోసా కేంద్రం ద్వారా రైతులు ఇంట ముంగిట
పాఠశాలల్లో మూడు లక్షల తొంభై నాలుగు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థుల కోట్ల రూపాయలు అమ్మ ఒడి కింద జమ చేయడం జరిగింది. నాడు నేడు కార్యక్రమంలో భాగంగా మొదటి విడత నందు నూట అరవై ఐదు పాఠశాలలు పూర్తి చేయగా మరియు మరియు రెండవ దశ మూడు వందల తొమ్మిది పాఠశాల జగనన్న గోరుముద్ద మధ్యాహ్న భోజనం పథకం ద్వారా ఐదు వందల ఎనభై మూడు ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలల్లో ఒకటో తరగతి నుండి పదవ తరగతి వరకు చదువుతున్న లబ్ధి పొందుతున్నారు. మధ్యాహ్న భోజనం విద్యార్థులకు తయారు చేయుట మరియు సరఫరా చేయుటందు ఒక వెయ్యి ముప్పై ఆరు మంది పనిచేస్తున్నారు. వీరికి నెలకి మూడు వేల రూపాయల చొప్పున గౌరవ వేతనం కూడా అందజేస్తున్నారు. మరి దీనికి సంబంధించిన శకటం చిన్నారులతో కూడుకున్నటువంటి ఎంతో అత్యంత సుందరంగా ఎంతో ఆ శకటాన్ని చూస్తుంటే ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. రూరల్ కలెక్టర్ గారు అందరూ కూడా, కమిషనర్ గారు, జేసీ గారు, ప్రజలను మనం అందరం కూడా కనీస బాధ్యత.
వారికి రోజు నీళ్ల సాంబారు.
ముఖ్యంగా ప్రజలకి ఏదున్నా లేకపోయినా విద్య అనేది చాలా అవసరం అని గుర్తించి మనబడి నాడు నేడు ద్వారా జగనన్న సంకల్పంతో గర్భస్థ శిశు లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం నేరం, ఆడ శిశువును రక్షించుకుందాం అనే నినాదంతో జిల్లాలోని అన్ని ప్రభుత్వ గురుకుల పాఠశాలలో, జూనియర్ మరియు డిగ్రీ కళాశాలల్లో విద్యార్థులకు అవగాహన కల్పించడం జరుగుతోంది. ఈ చట్టాన్ని అన్ని శాఖల సమన్వయంతో పటిష్టంగా అమలు పరచడం జరుగుతోంది. అలాగే ఫ్యామిలీ ఫిజిషియన్ కాన్సెప్ట్, ఈ కాన్సెప్ట్ లో అలాగే ఫ్యామిలీ ఫిజిషియన్ కాన్సెప్ట్ లో భాగంగా జనరల్ ఓపీ సేవలు, ఎన్సిడి కేసులు, ఫాలో అప్, గర్భిణీ సేవలు, బాలింత సేవలు, డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ చికిత్స పొందిన వారికి ఫాలో అప్ తగిన సేవలు అందించబడుతున్నాయి. అలాగే జగనన్న ఆరోగ్య సురక్ష మొదటి దశలో భాగంగా ప్రజలకి అందించబడిన సమగ్ర ఆరోగ్య సేవలు దృష్టిలో పెట్టుకొని గౌరవం నుంచి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై ఆరు వారాల పాటు మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధులను విస్తరించడమే కాకుండా వ్యయ పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచడం జరిగింది. అలాగే సీజనల్ వ్యాధుల నివారణ మరియు నియంత్రణ కోసం, డెంగ్యూ ఇతర వ్యాధుల కోసం జాతీయ కీటక జనిత రోగ నియంత్రణ కార్యక్రమంలో భాగంగా మలేరియా, డెంగ్యూ తదితర వ్యాధుల నిర్మూలన కోసం తగిన ఏర్పాట్లు చేసి స్ప్రేయింగ్ కార్యక్రమాన్ని ఇంటింటికి నిర్వహిస్తున్నారు.
నాలుగో ర్యాంక్ సాధించి ఘనత జీవీఎంసీ ఒకసారి చప్పట్లతో వారిని అభినందిద్దాం. మరియు రెండు వేల ఇరవై నాలుగు స్వచ్ఛ పర్యవేక్షణలో విశాఖ నగరం అగ్రస్థానం సాధన లక్ష్యంగా కృషి చేస్తున్నటువంటి జీవీఎం ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని తీసుకున్న నిర్ణయం ఒకసారి గట్టిగా చప్పట్లతో మన అభినందన తెలియజేద్దాం. అలాగే మరియు మేయర్, కమిషనర్ ఆఫీస్ సిబ్బంది కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా ఆఫీసును కూడా వినియోగిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన క్లీన్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం ద్వారా మరింత నగరం పరిశుభ్రంగా నిరంతరం కూడా కృషి చేస్తున్నారు జీవీఎంసీ వారు. మరి చూసారు కదా, శకటం ఎంతో చక్కగా గౌతమ బుద్ధుడిని వీరందరినీ కూడా, మేయర్ గారిని, అలాగే ప్రతి ఒక్కరికి చక్కగా ఆ గుర్రాన్ని అన్నింటినీ అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు జీవీఎంసీ వారు. వారిని కూడా మనం చప్పట్లతో అభినందన తెలియజేద్దాం. అత్యంత సుందరంగా అలంకరించారు.
ఎంతో సుందరంగా అలంకరించిన జీవీఎంసీ స్మార్ట్ సిటీ శకటం అడ్వెంచర్ స్పోర్ట్స్ దీనికి సంబంధించిన శకటం పార్క్ నందు పర్యాటకుల కోసం ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో బ్రిడ్జ్ ఏర్పాటు చేయబడింది. మరియు విఎంఆర్డీఏ పార్క్ వద్ద సముద్ర తీరమందు శాశ్వత ప్రాతిపదికన సుమారు ఏడు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు విఎంఆర్డీఏ నిధులతో రెండు అంతస్తుల బీచ్ డెక్ యొక్క నిర్మాణం ఏర్పాట్లు జరుగుతున్నాయి. కైలాసగిరిపై సుమారు ఎకరం స్థలంలో ఐదు కోట్ల రూపాయలు కేంద్ర మరియు రాష్ట్ర నిధులతో సైన్స్ మ్యూజియం యొక్క నిర్మాణం ప్రారంభించడమైంది. పాత నగరంలో వైశాఖి జల ఉద్యానవన స్థలంలో సుమారు నలభై కోట్ల రూపాయల ఖర్చుతో పీపీపీ ప్రాతిపదికన అర్బన్ ఎంటర్టైన్మెంట్ జోన్ కొరకు మరియు కైలాసగిరి నందు nature caters and revolving restaurant నిర్మాణం పీపీపీ ప్రాతిపదికన పద్దెనిమిది కోట్ల రూపాయల ఖర్చుతో ఏర్పాటు చేయబడుతోంది. మరి ఇలా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలతో V M R D A urban entertainment adventure sports సంబంధించిన
దీన్ దయాళ్ ఉపాధ్యాయ కౌశల్య యోజన అమలు విధానంలో త్రీ టైర్ మోడల్లో సాంకేతిక మరియు సులభతర ఏజెన్సీగా క్రింద రాష్ట్ర ప్రాజెక్ట్ అయినటువంటి Society for Employment Generation and Enterprise Development in Andhra Pradesh ద్వారా ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ ఏజెన్సీలను నియమించుకొని జిల్లా స్థాయిలో ప్రాజెక్టులను అమలు చేస్తుంది. అలాగే దీన్ దయాళ్ ఉపాధ్యాయ కౌశల్య యోజన ఈ పథకం కింద నిరుద్యోగ యువత యువకులకు వారి ప్లేస్మెంట్ కూడా కల్పించాలి. శిక్షణ సమయంలో కల్పించే స- సదుపాయాలు ఏంటంటే అనుభవజ్ఞులైనటువంటి శిక్షకులకు అన్ని వసతి సౌకర్యాలతో శిక్షణ కేంద్రాలు కూడా నెలకొల్పుతున్నారు. శిక్షణకు అవసరమైనటువంటి సామాగ్రి, దుస్తులు, భోజనం మరియు వసతి కూడా ఉచితంగా కల్పించబడుతుంది. అలాగే ఉద్యోగం అనంతరం కూడా మూడు నెలల ఆసరా ఇస్తున్నారు. శిక్షణ శిక్షణ పూర్తి చేసిన అభ్యర్థులకు ప్రభుత్వ గుర్తింపు సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు. మరి దాని దానికి సంబంధించిన శకటాన్ని చక్కగా భారతమాత ఆహార్యంలో చక్కగా త్రివర్ణ పద్ధతి.
నూట యాభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లు పూర్తి సబ్సిడీతో జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల లేఅవుట్స్ లో ఎనిమిది వేల మూడు వందల తొంభై ఏడు లబ్ధిదారులకు ఇళ్లు మంజూరు. మూడు వందల ఎకరాల ప్రభుత్వ స్థలంలో నూట ముప్పై ఎనిమిది జగనన్న లేఅవుట్లు పూర్తి మౌలిక సదుపాయాలతో అభివృద్ధి పరిచి ఒక్కొక్క లబ్ధిదారునికి ఒకటిన్నర సెంటు స్థలం పట్టాలు పూర్తి ఉచితంగా మంజూరు. నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు కోట్ల పూర్తి సబ్సిడీతో ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు గృహాలను సొంత స్థలం కలిగిన లబ్ధిదారులకు మంజూరు. ప్రతి ఇంటికి కావలసిన ఐదు వందల ఘనపు అడుగులు, ఇరవై టన్నులు, ఐదు ట్రాక్టర్స్ ఇసుక ఉచితంగా సరఫరా. బస్తా రెండు వందల డెబ్బై రూపాయలకి ప్రతి లబ్ధిదారునికి తొంభై బస్తాల సిమెంట్ సరఫరా. ఇలా రాష్ట్రంలో ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షల ఒక్క ఇంటిపై రెండు రెండు రూపాయల నుంచి రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పావల వడ్డీకి బ్యాంకు రుణ సదుపాయం. పార్టీలకు కులాలకు అతీతంగా పక్కా ఇళ్లు మంజూరు చేస్తూ దీనికి సంబంధించిన శకటం మన ముందుకు వచ్చి నిలిచింది. ఒకసారి మీ అందరి కరతాళ నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు సంబంధించిన శకటానికి అభినందనలు.
సరఫరా. ఈ పాస్ యంత్రం ప్రజా పంపిణీ వ్యవస్థలో పారదర్శకత కొరకు జిల్లాలో ఉన్న అన్ని చౌకధరల దుకాణంలో ఈ పాస్ మరియు ఎలక్ట్రానిక్ తూనిక యంత్రాల ద్వారా నిత్యావసర వస్తువు విశాఖపట్నం జిల్లాలో గల మొత్తం ఆరు వందల నలభై రెండు చౌక ధరల దుకాణాలకు గాను ఆరు వందల నలభై రెండు దుకాణంలో ఈ విధానం అమలు జరుగుతున్నది. అన్ని ప్రాధాన్యత కుటుంబాలకు కార్డులోని కార్డులో సభ్యులందరూ కూడా పరిమితి లేకుండా ఉచితంగా బియ్యం కూడా పంపిణీ చేయబడుతుంది. అలాగే అదేవిధంగా కార్డులో సభ్యులతో నిమిత్తం లేకుండా కార్డుకు ఒకింటికి ముప్పై ఏడు కేజీల చొప్పున ఉచితంగా పంపిణీ చేయబడుతున్నది. దానికి సంబంధించిన శకటం చక్కగా మనం ముందు నుంచి వెళ్తుంది. వారికి కూడా మనం చప్పట్లతో మన అభినందనలు తెలియజేద్దాం.
బేటీ పడావో స్త్రీ మరియు శిశు అభివృద్ధి సంస్థ ఏర్పాటు చేసిన శకటం మన ముందుకు రాబోతోంది. జిల్లాలో గల మూడు ఐసిడిఎస్ ప్రాజెక్టుల్లో ఏడు వందల నలభై మెయిన్ అంగన్వాడీ కేంద్రాలు, ముప్పై ఆరు మినీ అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషకాహార లోపం మరియు రక్తహీనత తగ్గించడానికి పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది మంది గర్భిణీ మరియు బాలింతలకు నెలకు మూడు కేజీల ఫెర్టిలైజ్డ్ రైస్, ఒక కేజీ కందిపప్పు, హాఫ్ లీటర్ నూనె, ఐదు లీటర్ల పాలు, ఇరవై ఐదు కోడిగుడ్లు ఇవ్వడం జరుగుతోంది. అలాగే నాడు నేడు ఫేజ్ వన్ కింద పదమూడు అంగన్వాడీ భవనాలు నిర్మించడానికి భవనం ఒక్కింటికి పదహారు పాయింట్ ఐదు లక్షల చొప్పున రెండు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. నాడు నేడు ఫేజ్ టూ కింద మూడు వందల డెబ్బై ఒక్క అంగన్వాడీ భవనాలకు చిన్న చిన్న మరమ్మతుల నిమిత్తం మూడు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. బేటీ బచావో బేటీ పడావో పథకం ఆడపిల్లలను రక్షించండి, ఆడపిల్లలను చదివించండి అనే నినాదంతో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. మరి దీనికి సంబంధించిన శకటం మన ముందుకు వచ్చాయి. మీ అందరి కరతాళ ఆ శకటానికి అలాగే స్త్రీ మరియు శిశు తెలియజేద్దాము.
శకటంలో మనం అబ్జర్వ్ చేస్తే ఆడవాళ్ళు ఎందులో తీసుకోరని. అలాగే జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మనకి తెలియజేయడానికి మన ముందుకు రాబోతుంది ఆ శకటం. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదో తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటాం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదో తేదీ నాడు ఏర్పాటు చేయబడిన కేంద్ర ఎన్నికల కమిషన్ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ఓటర్ల దినోత్సవం రెండు వేల పదకొండవ సంవత్సరం నుండి మనం జరుపుకుంటున్నాం. యువత ఓటర్లుగా నమోదవడంలో అనాసక్తి ఉండడాన్ని గమనించిన కేంద్ర ప్రభుత్వం యువ ఓటర్ల నమోదు చేపట్టింది. మరి దానికి సంబంధించిన శకటం కూడా మన ముందుకు చక్కగా మన ముందు నుంచి వెళ్తుంది. వారికి కూడా మనం తప్పకుండా.
ఆగమనంతో కల్చరల్ యాక్టివిటీస్ మొదలు పెడదాము.